కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణ కేంద్రంలోని సిటీ సెంట్రల్ ఫంక్షన్ హాల్లో యంఎల్సి అభ్యర్థి alphores narender రెడ్డికి మద్దతుగా జరిగిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ బాబు పాల్గొన్నారు. ఈ సమావేశంలో హుజురాబాద్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకులతో పాటు యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ నాయకులు మరియు నియోజకవర్గంలోని ఐదు వందల మంది పట్టభద్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యంఎల్సి అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉన్నానని, గెలిపిస్తే వారి సమస్యలను తీర్చే విధంగా కృషి చేస్తానని అన్నారు. అలాగే లైబ్రరీలను ఆధునీకరించడం, హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక మంచి స్టేడియంకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
సార్ ప్రెస్ని అడ్రస్ చేస్తారు. సార్ని ప్రెస్ని అడ్రస్ చేస్తారు కాబట్టి ఆ టైం వరకు దయచేసి పాత్రికేయ మిత్రులు సహకరించాలి. మన నరేంద్రన్న గెలుపు ఖాయమని దండోరమో. దయచేసి అందరూ కూర్చోవాలి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా కిందకి వస్తే సభా కార్యక్రమం ప్రారంభిస్తాం.
ఈ రోజటి ఈ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ముఖ్య అతిథి the young and dynamic మరి హుజురాబాద్ కాంగ్రెస్ లీడర్ ప్రణవ్ బాబు అన్న గారు, అలాగే వేదికపై ఉన్న మహిళా జిల్లా అధ్యక్షురాలు ప్రసన్న మేడం గారు, అలాగే వేదికపై ఉన్న ఇతర కాంగ్రెస్ పెద్దలు, అలాగే విద్యా సంస్థల అధినేతలు, పుర ప్రముఖులు, ఇక్కడ వచ్చేసిన పట్టభద్రులు, teachers, faculty and print electronic media మిత్రులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమం పట్టభద్రులు మరియు కాంగ్రెస్ శ్రేణుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. మొట్టమొదటిసారిగా మరి కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహం కనబడుతున్నది చాలా రోజుల తర్వాత. ఎందుకంటే ఎన్నికల పర్వం మొదలవుతున్నది. ఇటు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాతనే ఇంకా లోకల్ బాడీ ఎన్నికలు రావడం, అందరి లోపల కూడా ఎస్ మేమంటే ఏంటి ప్రూవ్ చేసుకోవాలి ఖచ్చితంగా, మరి ఎమ్మెల్సీ ముందు గెలిపించుకొని ఆ తర్వాత మా గెలుపుకు కూడా అన్న హెల్ప్ తీసుకోవాలి.
అన్న ఒక ఆలోచనగా మరి చాలా మంది ముందుకు రావడం నిజానికి సంతోషాన్ని అందిస్తున్నది. నో డౌట్ ఎట్ ఆల్ మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం చాలా పురోభివృద్ధి చెందుతుంది. అనతి కాలంలోనే మరి యాభై ఐదు వేల ఉద్యోగాలు, గతంలో మనం మొత్తం పది సంవత్సరాల పీరియడ్లో చూసినా కూడా the ratio చాలా తక్కువ ఉన్న పరిస్థితిలో ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ ఉద్యోగాలు విత్ ఇన్ వన్ ఇయర్ అంటే the speed మన రేవంత్ రెడ్డి అన్న గారిది ఏ రకంగా ఉందో చూడొచ్చు. తను ఒక ట్వంటీ ట్వంటీ క్రికెట్ ఆడుతున్నట్టుగా దూసుకొని ముందుకు వెళ్తున్నాడు. ఓవర్ నైట్ లోనే ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెరీ ట్రాన్స్పరెంట్ గా జరిగి ఉన్నాయి. ఇవాళ శాతవాహన యూనివర్సిటీకి ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను మొన్న శాంక్షన్ చేస్తున్నారు. మనం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల నుంచి ఉన్నా కూడా మరి కరీంనగర్ జిల్లాలో ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. మరి శాతవాహన యూనివర్సిటీలో మొన్న ఒక law college and engineering college వారు శాంక్షన్ చేసి ఉన్నారు. ఇవాళ అట్లాగే యూనివర్సిటీ టీచర్స్ కి ఫైవ్ ఇయర్స్ పీరియడ్ కూడా ఎక్స్టెండ్ చేసి ఉన్నారు. Three one seven zero G O కింద మరి స్పౌస్ కేసెస్ అన్ని క్లియర్ అయినాయి. మిగతా three one seven G O cases దాని బాధితులకు కూడా ఖచ్చితంగా వారు ఒక పరిష్కారం చూపిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్స్ కి చాలా మందిని కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటే ఏదైతే కాంగ్రెస్ వారి మేనిఫెస్టోలో ఎన్నికలప్పుడు చెప్పినారో అవన్నీ కూడా ఎలాంటి ఫోర్స్ లేకుండా మరి ఇబ్బంది కలగకుండా కూడా చకచక ఫైల్స్ ఎన్నో కుప్పలు కుప్పలు ఉన్నా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. నేను ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు మోడల్ స్కూల్ టీచర్ చెప్పారు, పన్నెండు సంవత్సరాల నుంచి ట్రాన్స్ఫర్ లేవు సార్, ప్లీజ్ ట్రాన్స్ఫర్లు చేయించాలి మాకు, టేకప్ చేయన్నారు. పది రోజుల్లో ఆ ట్రాన్స్ఫర్లు అన్నీ కూడా జరిగిపోయినాయి. అంటే ఇది నా గొప్పతనం మన గొప్పతనం కాదు, ముఖ్యమంత్రి గారి మదిలో అన్నీ ఉన్నాయి. ఏమేమి వారి మేనిఫెస్టోలో ఎలక్షన్ల ముందు చెప్పి ఉన్నారో అన్నీ ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లియర్ అవుతున్నాయి. అది స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్లు కావచ్చు, నాకు తెలుసు మరి మా యాజమాన్య మిత్రులు గత మూడున్నర సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి అది ఐడియా ఉంది. మరి రాబోయే రెండు నెలల్లో తప్పకుండా అవి రిలీజ్ అవుతాయి. దాని గురించి నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేస్తున్న టీచర్స్ కూడా ఉన్నారు. తప్పకుండా నో డౌట్ ఎట్ ఆల్ మరి మీరు ఎంతో మరి ప్రభుత్వ ఆదాయానికి మీరు నిజం చెప్పాలంటే చాలా సేవ్ చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా తప్పకుండా హెల్త్ కార్డ్స్ విషయంలో నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పేసి ఇక్కడ రకరకాల రంగాల్లో ఉన్న పట్టభద్రులు ఉన్నారు. అది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, గెస్ట్ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, తర్వాత ఇంకా మిగతా రంగాలు బ్యాంకింగ్లో కావచ్చు, మిగతా వాటిలో ఉన్న పట్టభద్రులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఐదు నెలల నుంచి నేను విస్తృత పర్యటన నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో తిరిగి అవన్నీ కూడా క్రోడీకరించి ఉన్నాను. తప్పకుండా గెలిచిన తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేస్తాను. గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ చేసే పని మాత్రం మన లైబ్రరీలను పునరుద్ధీకరణ చేయడం. ఇంతకుముందే ఒక మిత్రుడు చెప్పి ఉన్నాడు, మన లైబ్రరీలు చాలా అంటే చాలా డెవలప్ కావాల్సిన అవసరం ఉన్నాయి. నేను మార్నింగ్ ఒకరోజు ఇక్కడ వాకర్స్ మీట్ అని చెప్పేసి వచ్చినప్పుడు ఒకే ఒక పిల్లవాడు నా దగ్గరికి వాకర్స్ మీట్ అయిపోయిన తర్వాత వచ్చాడు, సార్ మా లైబ్రరీలో అసలు షెడ్లన్నీ ఊడిపోయినాయి సార్, మాకు అసలు చాలా ఎండ కొడుతున్నది, మేము ఉండలేకపోతున్నాం అన్నాడు. ఒక్కటే పిల్లవాడు వచ్చాడు. వాడికి హామీ ఇచ్చాను, నేను షెడ్ వేయిస్తాను పో అని చెప్పాను. ఖచ్చితంగా నెల రోజులు తిరగక ముందుకే డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టించి ఒక పర్మనెంట్ షెడ్ మన హుజురాబాద్ లైబ్రరీ, ఎక్కడి విషయం అని చెప్పట్లేదు, మన హుజురాబాద్లోనే ఒక మంచి షెడ్ అక్కడ చాలా పకడ్బందీగా వేయించి ఇచ్చున్నాను. అందులో చదువుతున్న పది మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్పి ఉన్నారు, ఇంకా మాకు ఇంకా పెద్ద భవనం కావాలి సార్, మాకు మంచి ఫెసిలిటీస్, లేడీస్కి జెంట్స్కి చదువుకోవడానికి ఫెసిలిటీస్ ఉన్న ఒక the big library కావాలని వారు చెప్పినారు. నేను కూడా వెళ్ళి చూస్తున్నాను. It's very small library. కనీసం పది మంది పుర ప్రముఖులు పెద్దవాళ్ళు కూడా లోపల కుర్చీలో కూర్చొని చదువుకునేంత లేదు. ఖచ్చితంగా నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఈ యొక్క హుజురాబాద్ లైబ్రరీనే కాదు, గెలిచిన తర్వాత ఖచ్చితంగా అన్ని లైబ్రరీలను మనం స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాబోయే రెండేళ్లలో ఇంకా కొన్ని లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తున్నాయి. మరి అందులో మన పిల్లలు రాణించాలి, ఉద్యోగాలు చేయాలంటే ఖచ్చితంగా మన లైబ్రరీలు ఈ లైబ్రరీలుగా మారాలి. ఎప్పుడో పాతకాలంలో ఉన్న పుస్తకాలు కాకుండా ఇప్పుడు అప్గ్రేడెడ్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే పుస్తకాలను తీసుకురావాలి, ఫెసిలిటీస్ పెంచుకోవాలి. మన B C, S C, S T study circle, study సెంటర్లో కూడా మరి రెగ్యులర్ ఎంప్లాయీస్ మనం పెట్టి కోచింగ్స్ నిరంతరం జరుగుతూనే ఉండాలి. ఒక నోటిఫికేషన్ పడ్డప్పుడు కాకుండా రెగ్యులర్ కోచింగ్ జరుగుతుంటే ఖచ్చితంగా కొన్ని లక్షల మంది ఈ రెండేళ్లలో మరి గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించి మన సంపద మన దేశానికే ఉపయోగపడే విధంగా ఉంటుంది. గతంలో ప్రభుత్వ ఉద్యోగాలు లేవు కాబట్టి మరి క్రీమీ లేయర్ అంతా కూడా ఇవాళ విదేశాలకు వెళ్ళిపోయారు లేదా పక్క రాష్ట్రంలో వెళ్ళారు. మరి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తుంటే మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే, మన ప్రాంతంలోనే ఉంటారు. మరి మన విలేజెస్ కానివ్వండి, మన మండలాలు కానివ్వండి, సస్యశ్యామలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దానిపైన చిత్తశుద్ధితో ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరూ కూడా మరి మీరు సీరియస్ ప్రిపరేషన్ చేసుకోండి. రాబోయే ఆ ఉద్యోగ పర్వంలో ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగులు కావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ నిజంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వము అటు నిరుద్యోగుల విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు, చాలా చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, Osmania university, Satavahana university, Kakatiya university, Telangana university. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ హామీ ఇచ్చున్నారు, మన యూనివర్సిటీలన్నింటినీ కూడా మరి ఖచ్చితంగా ఐఐటీలకు ధీటుగా తయారు చేస్తామని వారు మాట ఇచ్చున్నారు. నేను మాట ఇస్తున్నాను, ఉస్మానియాకు ధీటుగా మన ప్రాంత యూనివర్సిటీలను కూడా డెవలప్ చేస్తామని. ఇంతకు ముందే ఒక పెట పీఈటీ అసోసియేషన్ మిత్రుడు చెప్పి ఉన్నారు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఒక పెద్ద పీట వేసే విధంగా మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఆల్రెడీ ఈ మధ్య కాలంలోనే సీఎం కప్ నిర్వహించున్నారు. చాలా విలేజెస్ మారుమూల ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెతికి తీయాలన్న ఉద్దేశంతో చీఫ్ మినిస్టర్ కప్ అని చెప్పేసి ఒకటి నిర్వహించున్నారు. అందులో వివిధ క్రీడల పట్ల వివిధ ఏజ్ గ్రూపులకు మరి నిర్వహించి ఫైనల్స్, సెమీఫైనల్స్ తర్వాత స్టేట్.